అందరికీ నమస్కారము. ప్రేమతో చెరవా పదహారవ భాగము. ఆది సూసైడ్ చేసుకోబోతే వీణ కాపాడుతుంది. మహేంద్రది యాక్సిడెంట్ కాదు హత్య అని తేజలో అనుమానం మొదలవుతుంది. ఒకరోజు విశాల్ కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని సంతోషంగా ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా, జాను జాను ఎక్కడున్నారు, బయటికి రండి అని సంతోషంతో అరుస్తూ ఉంటాడు. ఏంటి విసు, ఎందుకురా అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది వస్తుంది వసుంధర. తన వెనకే జాను, నారాయణ కూడా వస్తారు. మామూలు సంతోషం కాదుమా, I'm so happy. నాకు యూఎస్లోని పెద్ద హాస్పిటల్లో జాబ్ వచ్చింది, మనం యూఎస్ వెళ్ళబోతున్నాం అని చెప్తాడు విశాల్ సంతోషంగా. అదేంటి బాబా, యూఎస్ ఎందుకు, నీకు ఇక్కడ ఉండటమే ఇష్టం కదా అడిగింది జాను. నీకు అక్కడ సెటిల్ అవ్వాలని డ్రీమ్ కదా, హైయర్ స్టడీస్ చదవాలి అన్నావు కదా, ఇప్పుడు నీ ఇష్టమే నా ఇష్టమేకా, మరి ఇక్కడ బిజినెస్ ఇవన్నీ ఎలా విశాల్ అడిగాడు నారాయణ. తన కూతురి ఇష్టం కోసం అల్లుడు చేస్తున్న దానికి సంతోషంగా ఉంది తనకి. అవన్నీ నువ్వే చూసుకో మావయ్య, లేదంటే అమ్మేసి అన్నీ క్లోజ్ చేసేయండి, నాకు ఎలాగో ఈ బిజినెస్ వాటి మీద ఇంట్రెస్ట్ లేదు. అది కాదు విశాల్, ఇక్కడ పెద్ద హాస్పిటల్ పెట్టాలి, అందరికీ హెల్ప్ చేయాలని నీ డ్రీమ్ కదా, అందుకోసం ప్లేస్ కూడా కొన్నాం కదా అడిగాడు నారాయణ. అది అంతా ఒకప్పుడు మావయ్య, ఇప్పుడు నా జాను డ్రీమ్సే నా డ్రీమ్స్, నాకింకేం వద్దు. ఇదంతా వింటున్న జానుకి ఏం అర్థం కావట్లేదు. తన కోసం విశాలి తన ఇష్టాలన్నిటినీ పక్కన పెట్టేస్తున్నాడు. నిజంగానే బావ నన్ను లవ్ చేస్తున్నాడా అని ఆలోచన మొదలైంది. కాసేపు ఆలోచించి, వద్దు బావా, నాకు ఇష్టం లేదు. ఏ జాను, ఎందుకు? నేను అప్పుడు మీ అందరికీ దూరంగా వెళ్ళాలి అని అలా చెప్పాను అంతే, నాకు కూడా ఇక్కడ ఉండటమే ఇష్టం అంటుంది జాను. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ మాటకి, విశాల్ తప్ప. నిజానికి విశాల్ జానుని ఇక్కడి నుంచి తీసుకెళ్తే తను ఏమైనా మారుతుందేమో అనుకుంటాడు. ఆల్రెడీ సంధ్య జాను తనతో మాట్లాడిన విషయాలన్నీ విశాల్తో చెప్తుంది. అందుకే సంధ్యకి దూరంగా వెళ్తే తన ఆలోచనలు ఏమైనా మారుతుందేమో అని యూఎస్కి వెళ్దామని అనుకుంటాడు. బావ ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు, నిజంగానే నాకు ఇష్టం అన్నీ తన ఇష్టాలని కూడా వదులుకున్నాడా అని ఆలోచిస్తూ జాను తేజ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అతని కళ్ళు కోపంతో చింతనిప్పుల్లా మండుతూ ఉంటాయి. బాధతో అదే కళ్ళల్లో నుంచి నీరు కారుతూ ఉంటుంది. పోలీస్ పర్మిషన్ తీసుకొని జగదీష్ని కలవటానికి వెళ్తాడు తేజ. ఏంటి తేజాబాయ్ ఇలా వచ్చావు, మా బాబాని ఎందుకు చంపావు జగదీష్ అడు అడుగుతాడు తేజ సూటిగా, సుత్తి లేకుండా. నేను మహీబాయిని చంపటం ఏంటి తేజ, ఏం మాట్లాడుతున్నావు? నిజం చెప్పు జగదీష్, మా బాబాని అజాత శత్రువు, నీతో తప్ప ఇంకెవరితో గొడవలే లేవు, చంపే ధైర్యం చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు, ఒక్క నువ్వు తప్ప. ఇప్పటికైనా నిజం చెప్పు, జైల్లో పెట్టించిన వాణ్ణి నిన్ను ఎన్కౌంటర్ చేపించటం నాకు ఒక లెక్క కాదు. నిజం ఒప్పుకున్నావా సరే సరే, లేదంటే నా చేతుల్లో చస్తావు గట్టిగా చెప్తాడు తేజ. నిజం చెప్తున్నాను తేజ బాయ్, ఆ దేవుడి మీద ఒట్టు, అయినా మహీబాయిని నేనెందుకు చంపుతాను? బాయ్ ఆల్రెడీ ఈ బిజినెస్లన్నీ నాకే వదిలేస్తాను అన్న మాట ఇచ్చాడు. ఆయన్ని చంపితే నాకేం వస్తుంది?
తేజకి జగదీష్ చెప్పింది నిజమే అనిపిస్తుంది. మరి ఇదంతా ఎవరు చేసి ఉంటారో అర్థం కాక అక్కడి నుంచి వచ్చేస్తాడు. తేజకి ఒక వ్యక్తి మీద అనుమానం వస్తుంది. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. ఆ అనుమానం నిజం కాకూడదని దేవుళ్ళని మొక్కుకుంటాడు. కానీ తేజ ప్రార్థన దేవుడు వినలేదు. తేజకి వచ్చిన అనుమానం నిజం అయ్యింది. ఇప్పుడు తేజ బాధ అదే. తను కలల్లో కూడా ఊహించని మనిషి చేతిలో తన బాబా చనిపోయాడు అని కోపం, బాధ రెండూ వస్తున్నాయి. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. వెళ్ళి లాకర్లో నుంచి గన్ తీసుకొని ఆది రూమ్కి వెళ్తాడు. ఆది దిగులుగా కూర్చొని మహీబాయ్ ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆది అన్న తేజ పిలుపుతో ఉలిక్కి పడతాడు. చెప్పు తేజ, ఏంటి ఇలా వచ్చావు? ఏమైనా పనుందా? బాబాని ఎందుకు చంపావాది? బాబాని ఎందుకు చంపావాది? కోపం, బాధ కలిపిన స్వరంతో అడిగాడు తేజ. ఆది ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని ఉంటాడు. ఏంటాది? ఏం మాట్లాడవేంటి? మౌనం సమాధానం కాదు. అయినా కానీ ఆది నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. కోపంతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడే కానీ తేజ కళ్ళ నిండా నీళ్లు ఎప్పుడెప్పుడు వర్షిద్దామా అన్నట్లు ఉన్నాయి. ఆది పరిగెత్తుకుంటూ వెళ్ళి తేజ కాళ్ళ మీద పడ్డాడు. నన్ను చంపేసే తేజ, నేను క్షమించరాని పాపం చేశాను అంటూ ఏడ్చాడు. తేజ చేతిలో ఉన్న గన్ లాక్కొని షూట్ చేసుకోనున్నాడు. ఎన్నిసార్లు ట్రిగర్ నొక్కినా అది పేల్లేదు. ఆదికి అర్థం కాక తేజ వైపు చూశాడు. ఏంటి ఆది అలా చూస్తున్నావు? బుల్లెట్స్ లేవు అనా? ఇదిగో ఇక్కడ ఉన్నాయి అని తన పాకెట్లో ఉన్న బుల్లెట్స్ తీసుకొని చూపించాడు. నాకు తెలుసురా నువ్వు ఇలాగే చేస్తావని, అందుకే బుల్లెట్స్ తీసేసి వచ్చాను అంటూ ఆదిని పైకి లేపాడు తేజ. ఆది మౌనంగా ఏడుస్తూ ఉన్నాడు. చెప్పరా చెప్పు, ఎందుకు ఇలా చేశావు? ఆదిని పట్టుకొని కుదివేస్తూ అడుగుతాడు. పిచ్చి పట్టి సైతాన్ నెత్తి మీదకి ఎక్కి చేశానురా, పిచ్చివాడిని నేను, దుర్మార్గుడిని అని తనని తానే కొట్టుకుంటున్నాడు ఆది. ఆది స్టాప్ it రా అని ఆదిని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చాడు. అలా ఇద్దరు చాలాసేపు ఏడుస్తూనే ఉన్నారు. కాసేపటికి తేజ దూరం జరిగాడు. చెప్పు ఆది, ఏమైందిరా? ఎందుకు చేశావు ఇలా? చెప్తాన్రా, ఇప్పటికైనా చెప్పకపోతే నా మనసులో బాధ తీరదు అని అది చెప్పటం మొదలు పెడతాడు. నీకు తెలుసు కదరా, నాకు చిన్నప్పటి నుంచి ఇలా డాన్లా ఉండాలి అని ఒక పిచ్చి ఫ్యాషన్. మహీబాయిని చూస్తూ సినిమాలు చూస్తూ అలాగే ఉండాలి అని ఊహించుకునేవాణ్ణి. సినిమాల్లో చూపించినట్టు డాన్ లాగా సిగర్ యూజ్ చేస్తూ డాన్లా ఫీల్ అయ్యేవాణ్ణి. అందుకే నాకు మహీబాయి ఎంత చెప్పినా చదువు మీద కూడా ఇంట్రెస్ట్ కలగలేదు. డాన్ అవ్వాలని ఎన్ అంత ఇష్టం నాకు. ఎంత పిచ్చి అంటే దానికోసం ప్రాణంగా ప్రేమించిన వీణని కూడా దూరం చేసుకున్నాను. బిడ్డ మీద ప్రమాణం చేసి మరీ ఇచ్చిన మాట తప్పాను. నువ్వు ఎలాగో బిజినెస్లో చూసుకుంటూ ఉన్నావు. బాయ్ తర్వాత ఆ ప్లేస్ నెక్స్ట్ నాకే అనుకున్నాను. కానీ కానీ ఏమైంది? నేను ఎప్పుడు నీకు అడ్డు రాలేదు కదా. బాబా కూడా నువ్వు అడిగితే కాదు అనడు కదా. మరి ఎందుకు చేశావు? నీకోసం జగదీష్తో డీల్ మాట్లాడి ఈ దందా అంతా వాడికే వదిలేస్తాను అని మాట ఇచ్చాడు.
నా ఆశలు ఒక్కసారిగా ఆవిరైపోయాయి. పిచ్చి పట్టిన వాడిలా అయ్యింది నా పరిస్థితి. జగదీష్తో డీల్ జరిగినప్పుడు అందుకే ఆదికి కోపం వచ్చింది. నా పక్కన ఎప్పుడు మళ్ళీ అని ఒకడు ఉండేవాడు గుర్తుందా? ఆ గుర్తుందిరా. ఈ మధ్య ఏదో యాక్సిడెంట్లో కోమాలోకి పోయాడు అని చెప్పావు కదా, వాడేనా? ఆ వాడే. ఆ దుర్మార్గుడే. వాడే నా మైండ్కి ఈ విషాన్ని ఎక్కించాడు. ఏం చేశాడు? బాయ్ లేకపోతే నేను ఇక బాయ్ని, మహీబాయిని చంపేద్దాం అని నన్ను రెచ్చగొట్టాడు. వాడి మాయలో పడి డ్రగ్స్కి కూడా అలవాటు పడ్డాను. ఫస్ట్లో నేను పట్టించుకోలేదు. రాను రాను వాడి మాటలకి పడిపోయా. వాడు చెప్పింది నిజమే అనిపించింది. వాడే మహీబాయిని ఇలా చంపుదామని స్కెచ్ వేశాడు. నేను సరే అని ఒప్పుకున్నాను. ఆ రోజు బాయ్ వెళ్ళే కారుకి బ్రేకులు తీశాను. మేము వెనకే ఫాలో అయ్యాము. బ్రేక్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్ అయ్యింది. కానీ బాయ్కి పెద్దగా ఏమి దెబ్బలు తగలలేదు. టైంకి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడంతో బాయ్ ప్రాణాలతో బయటపడ్డాడు. మరి ఎలా చనిపోయాడు? నాకు ఆ రోజు మళ్ళీ రోజు కంటే ఎక్కువ డోసు డ్రగ్స్ ఇచ్చాడు. ఫుల్ మత్తులో ఉన్నాను. బాయ్ని చంపేయని ఫోర్స్ చేశాడు. కానీ బాయ్ని అలా చూసి నేను ఆ పని చేయలేకపోయాను. వాడు వెళ్ళి బాయ్ గొంతు నులిమి చంపేశాడు. నేను కాపాడటానికి చాలా ట్రై చేశాను. మత్తులో ఉండటం వల్ల నా వల్ల కాలేదు. ఈ మధ్య మా మధ్య చాలా పెనుగులాట జరిగింది. కానీ వాడి నుంచి బాయ్ని కాపాడలేకపోయాను అని మోకాళ్ళ మీద పడి కూర్చొని ఏడ్చాడు. అంటే బాబాని చంపింది నువ్వు కాదా? నా చేతులతో నేను చంపకపోయినా బాయ్ చావుకు మాత్రం కారణం నేనే తేజ. నన్ను చంపేయ్ తేజ అంటూ ఏడుస్తూ ఉన్నాడు ఆది. ఆదిని అలా చూస్తూ ఉంటే ఎవరికైనా గుండె తరుక్కుపోతుంది. అలా ఉంది పరిస్థితి. తేజ పరిస్థితి కూడా అదే. ఆదిని ఏమీ అనలేక, మహేంద్ర చావుకి ఆదియే కారణమని జీర్ణించుకోలేక తనలో తానే సతమతమవుతూ ఉన్నాడు. ఆ మల్లికి అలా అవటానికి కారణం కూడా నువ్వేనా? అవును. బాయ్ శవాన్ని చూసిన తర్వాత నేను ఎంత పెద్ద పాపం చేశానో అర్థమైంది. అందుకే వాడికి కూడా ఫుల్గా డ్రగ్స్ ఎక్కించి కార్ సీట్లో కూర్చోబెట్టి డ్రైవ్ చేయించాను. కానీ వాడు చావకుండా కోమాలోకి పోయాడు అన్నాడు కోపంగా ఆది. సరేరా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయ్, ఎవరికి చెప్పొద్దు. ఇక నుంచి అయినా అన్నీ మానుకొని వదిన బాబుతో సంతోషంగా ఉండు అని అక్కడ నుంచి వచ్చేస్తాడు తేజ. రూమ్ బయట నిల్చొని జరిగిందంతా చూసి బొమ్మలా నిలబడిపోయింది సంధ్య. తేజ రూమ్లో నుంచి గన్ తీసుకొని రావటం చూసి ఏమైందో అని టెన్షన్ పడుతూ తేజ వెనకే వచ్చింది. జరిగింది చూశాక షాక్లో అలా ఉండిపోయింది. తండ్రి చావుకి కారణమైన వాడిని సూర్య ఏంటి అలా వదిలేశాడు అనుకుంది. ఆది తన వల్లే మహేంద్ర చనిపోయాడని ఒప్పుకుంటాడు. రూమ్లోకి వెళ్ళిన తేజ బెడ్ మీద కూర్చొని తల పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. వెనకే సంధ్య కూడా డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్తుంది. తేజ పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేస్తుంది ఓదార్చడానికి. తేజ వెంటనే సంధ్యని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తాడు. సంధ్య వెన్ను నిమురుతూ ఓదారుస్తూ ఉంటుంది. Control Surya, control yourself. కాసేపటికి తేజ తేరుకొని తను సంధ్యని హగ్ చేసుకొని ఉండటంతో sorry Sandhya, I'm very sorry అంటాడు. సంధ్య బెడ్ మీద సరిగా కూర్చొని తేజని తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. సారీ ఎందుకు సూర్య, నేను నీ వైఫ్ని. నీ బాధ నాతో షేర్ చేసుకోవా?
తేజ సైలెంట్గా పడుకుంటాడు. లైఫ్లో మొదటిసారి తల్లి ప్రేమ అంటే ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది తేజకి. నాకు అంతా తెలుసు సూర్య, జరిగిందంతా నేను చూశాను. తేజ ఆశ్చర్యంగా చూస్తాడు. అవును సూర్య, నువ్వు గన్ తీసుకొని వెళ్ళటం చూసి నీ వెనకే వచ్చాను. జరిగిందంతా చూశాను. తండ్రి చావుకి కారణమైన వాడిని అలా ఎలా వదిలేశావు సూర్య? మరేం చేయను సంధ్య, చిన్నప్పటి నుంచి అన్నదమ్ముల్లా పెరిగాం. అలాంటి వాడికి నా చేతి.